హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చాలా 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 టేస్టీ బాదుషా చేస్తుందండి. సూపర్గా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా, టేస్టీ కూడా చాలా బాగుంటుంది. మన స్వీట్ షాప్లో బాదుషా ఎట్లుంటుందో అంత బాగుంటుంది, అంతకంటే బాగుంటుంది. మా వీడియోలు స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, అస్సలు స్కిప్ చేయకండి. ఈ బాదుషా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసినట్టుగా ఇట్లా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ తోటి గోధుమ పిండితోటి బాదుషా చేస్తున్నాయి ఈరోజు. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, తింటే కూడా అంతే బాగుంటుంది. ఒక గిన్నె ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి, ఒక హాఫ్ స్పూను బేకింగ్ పౌడర్ తీసుకోవాలి, 2 స్పూన్లు నెయ్యి తీసుకోవాలి, ఒక పించు చిటికెడంత ఉప్పు తీసుకోవాలి. తీసుకొని మొత్తం బాగా మిక్సీ చేసుకోవాలి. పిండి, గోధుమ పిండి బాగా కలుపుకోవాలి మొత్తం ఒక నిమిషం పాటు. అట్లా కావాలన్నమాట, ముద్ద కావాలి, మళ్ళీ ఇట్లా పొడి పొడి కావాలన్నమాట. దగ్గరికంటే ముద్ద కావాలి, పొడి పొడి కావాలి. అట్లయితే పర్ఫెక్ట్ కలిసినట్టు పిండి. తర్వాత కొన్ని కొన్ని తగినన్ని వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి పిండి. ఇట్లా చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక 40 నిమిషాలు హాఫ్ అన్ అవర్ నాననియ్యాలి. ఆ లోపు పాకం పట్టుకోవాలి. మనం పిండి దేంతో తీసుకున్నామో అదే దాంతో ఒక కప్పు నీళ్ళు, ఒక కప్పు చక్కెర, బెల్లంతో అయినా చేసుకోవచ్చు. బెల్లం లేదనేసి నేను ఇక చక్కెరతోటి చేస్తున్నా ఈరోజు. బాగా ఇట్లా తీగ పాకం అంటే కొంచెం జిగురు జిగురు తీగ పాకం రావాలి. వచ్చిన తర్వాత కుంకుమ వేసుకోవాలండి. టేస్ట్, ఫ్లేవరు, కలర్ కూడా చాలా బాగుంటాయి బాదుషాలు. కొంచెం ఇలాచి కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేవని నెయ్యలేదు. తీగ పాకం అట్లా వచ్చింది. ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలి. అది పాకం పక్కకు పెట్టి మూత పెట్టుకోవాలి. మరీ చల్లగా కావద్దు, బాగా వేడిగా కూడా ఉండొద్దు అది. ఇక పిండితోటి ఇట్లా బాదుషాలు చేసుకోవాలి. ఇట్లా ఏలుతోటి ఒత్తుకోవాలన్నమాట. మధ్యలోకి ఇట్లా రౌండ్గా కావాలన్నమాట. మొత్తం పిండి అంతా అట్లా బాదుషాలు అట్లా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఒకటేసారి చేసుకోవాలి. ఇట్లా వేరు ఊకుకే వేస్తా అట్లా చేస్తే టైం పడుతుంది అనమాట. ఒకసారి చేసి ఒక ప్లేట్లో పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది అనమాట. ఒక ప్లేట్లో పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. కడాయిలో పోసుకొని లైట్గా గోరువెచ్చగా కావాలి ఆయిల్. మళ్ళీ వేడికి బాగా అయిందనుకో బాదుషాలు అనేవి పొంగవన్నమాట. నెమ్మదిగా చిన్నగా ఇట్లా వేసుకుంటుంటే లైట్గా ఇట్లా నురుగు నురుగు ఇట్లా ఓ పెద్దగా అవుతాయి అన్నమాట, పొంగుతాయి అన్నమాట. బేకింగ్ పౌడర్ వేస్తాం కాబట్టి పొంగుతాయి. చూడండి, అగో ఇట్లా జరుగుతున్నాయి కదా, అవే వాటంత అవే పైకి ఇట్లా లేస్తాయి అన్నమాట బాదుషాలు పొంగి. చూడండి, పెద్దగా అయినాయి కదా. ఫస్ట్ చిన్నగా వేసినాం, అవి నూనెలో కాలుతూ ఉంటే పెద్దగా అవుతాయి అన్నమాట. అట్లయితే పర్ఫెక్ట్ బాదుషాలు వచ్చినట్టు. చూడండి, మొత్తం బాగా బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి నూనెలో. తీసేసుకొని మనం పాకం పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పాకంలో వేసుకోవాలి బాదుషాలు. మొత్తం ఒకటేసారి వేసుకోవాలి అన్నీ. వేసుకొని ఒక నిమిషం పాటు అట్లా ఉంచుకోవాలి. ఆలోపు డ్రై ఫ్రూట్స్ కట్టర్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని కట్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్ కట్టరు నేను మీషోలోనో ఏమో తీసుకున్నాను అనుకుంటా, 99 రూపీస్ పడింది, కానీ చాలా యూజ్ అవుతుంది అనమాట. అవన్నీ ఇక డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకున్న తర్వాత పాకంలో ఒక నిమిషం పాటు ఉంటే సరిపోతుందండి. చూస్తుంటేనే ఇట్లా మెరుస్తున్నాయి కదా, షైనింగ్ సూపర్ ఉన్నాయి, టేస్ట్ కూడా అంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి. డ్రై ఫ్రూట్స్ అయితే ఇంకా బాగున్నాయి, టేస్ట్ అయితే సూపర్ వచ్చినాయి. స్వీట్ హౌస్లు ఎట్లుంటాయి అట్లున్నాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఓకే అండి, ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో, చాలా బాగున్నాయి. ఓకే అండి, ఒకసారి ట్రై చేయండి బాదుషాలు. ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.